స్థానిక ఏలూరు టీడీపీ కార్యాలయంలో Eluru M L A Badeti Radhakrishna New Monks kung fu జాతీయ అధ్యక్షులు మాజీ S P doctor K Rajasekhar kung fu విద్యార్థిని విద్యార్థులకు colour belts, yellow belts G Karthikeya, R Srinidhi Gandhi school, Ganesh green belt, T Chaitanya, B Samhitha brown belt, బాలికలు పది మంది, బాలురు పదిహేను మంది, మొత్తం ఇరవై ఐదు మందికి బెల్ట్స్, సర్టిఫికెట్స్ ఎమ్మెల్యే చంటి చేతుల మీదుగా అందించారు. Doctor Rajasekhar self defence gold ప్రత్యేకంగా కోచింగ్ ఇప్పించడం కొరకు ఏలూరు జడ్జ్ ఎస్పీ కేవీఎస్ కిషోర్ని ఈ కార్యక్రమానికి రా ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమంలో మాస్టర్ జీవి రాఘవ, మహిళా ఇన్స్పెక్టర్ శ్రీమతి సరస్వతి రాఘవ మరియు Srinivas Prabhu, grand master Penugonda, Maram Anu, Eluru president N Subrahmanyam, Eluru Jillellamudi Prasad తదితరులు పాల్గొన్నారు.
దా ఇటు చూడండి ఒకసారి. ఓకే. గట్టిగా. Okay.
New Monks Kung Fu Association Eluru వారు మరి ఏదైతే పిల్లలందరికీ మంచి ట్రైనింగ్ కుంగ్ఫూలో ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళందరికీ ఏదైతే black belt, red belt, brown belt మరి వచ్చినాయో వాళ్ళందరూ కూడా అందరూ కూడా బెల్ట్లు సాధించిన వాళ్ళందరికీ కూడా బెల్ట్ ఇవ్వడం అందజేయడం జరిగింది. మరి చిన్ననాటి నుంచే వీళ్ళందరికీ కూడా ఏదైతే వీళ్ళ ఆత్మస్థైర్యం పెంపొందించడానికి కుంగ్ఫూ ఎంత ఉపయోగపడుతుందో అలాగే వాళ్ళనే తీర్చిదిద్ది ఎవరైతే రాఘవ దంపతులు అలాగే శ్రీనివాస్ గారు కూడా వీళ్ళ మంచిగా పిల్లల్ని చిన్ననాటి నుంచే ఒక ఉత్తీర్ణులుగా తయారు చేసి ఈ రోజున కుంగ్ఫూలో వాళ్ళని ఈ స్థితికి తీసుకొచ్చారు. రేపు రానున్న రోజుల్లో కూడా వీళ్ళు ఏంటంటే ఇప్పటికి పదేళ్ల లోపే వీళ్ళు ఇంత నైపుణ్యాన్ని ప్రదర్శించారు. తప్పనిసరిగా ముందు ముందు ఇంతకంటే నైపుణ్యాన్ని ప్రదర్శించుకుంటూ వాళ్ళను వాళ్ళు రక్షించుకుంటూ ఎదటి వారిని కూడా వాళ్ళ నుంచి ఏదైనా ఆపద వచ్చినప్పుడు రక్షించడానికి కుంగ్ఫూ అనేది ఉపయోగపడితే మళ్ళీ ఉన్నత స్థితికి తీసుకెళ్లాల్సిన అవసరం వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళని తీసుకెళ్లాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరుకుంటున్నారు. రాజశేఖర్ గారు రిటైర్డ్ ఎస్పీ గారు ఆయన కూడా రావడం జరిగింది పిల్లల్ని అభినందించడానికి. మరి పిల్లలు ఈ విధంగా ప్రోత్సాహం ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కుంగ్ఫూ పట్ల ఆకర్షితులై తప్పనిసరిగా కుంగ్ఫూ నేర్చుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా కుంఫు క్రీడాకారులకి అందరికీ నా ఆశీర్వాదములు. సో సార్ చెప్పినట్లు ఇప్పుడు ఈ వయసు నుంచే మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటం, self defence and confidence level improve చేసుకోవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరో ఏదో జరిగింది, ఎవరో ఏదో స- సహాయం చేస్తారని కదా, మనకి మనం సహాయం చేసుకుంటాం, మనకు మనం ధీటుగా నిలబడాలనే ఉద్దేశంతో ఇది చేసాం. ఇది మోస్ట్లీ ఉమెన్ ఎంపవర్మెంట్కి పనికి వస్తుంది. ఇది సార్తో కూడా అది చెప్పాను నేను. సార్ సహాయం కూడా మనకి ఎన్నో విధాలుగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మీకు సపోర్ట్ చేస్తారు సార్. సో అది దృష్టిలో ఉంచుకొని మన ఊరికి మంచి పేరు తేవాలి. ఊరిలో మైల్ స్టోన్ అనేది మీ యొక్క కృషి ఒక మైల్ స్టోన్ నిరూపిస్తుంది. మిమ్మల్ని తప్పకుండా నేషనల్ ఈవెంట్స్కి తీసుకెళ్తానని నేను ప్రామిస్ చేస్తాను. Thank you very much.
అలాగే బ్రౌన్ బెల్ట్ వరకు కూడా వాళ్ళందరికీ కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ నెంబర్స్కి పిల్లలందరికీ కూడా గర్ల్స్ అండ్ బాయ్స్కి ఈ బెల్ట్ అవార్డింగ్ చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మరి బడేటి చంటన్న గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క అవార్డింగ్ చేయడం జరిగింది. అలాగే మరి ఈ యొక్క అచీవ్మెంట్ ఇది తీసుకున్నందుకు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అద్భుతంగా తయారు చేసినందుకు ఆ, మహిళా ఇన్స్ట్రక్టర్, ఏపీ మహిళా ఇన్స్ట్రక్టర్ సరస్వతి రాఘవ మేడంకి ఆవిడకి, అలాగే కిడ్స్ ఇన్స్ట్రక్టర్ నిఖితాశ్రీకి, అలాగే మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క గ్రేడింగ్ ఇయర్లీ వన్స్ మేము చేయడం జరుగుతుందండి. ఏలూరులో ఒక నాలుగు ఇన్స్టిట్యూట్స్ పెట్టడం జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఉపయోగించుకోమని చెప్పి పేరెంట్స్ చెప్పుకుంటూ, మరి ఈరోజు ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా ఈ బెల్ట్స్ తీసుకున్నందుకు, ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా ఆనర్ చేసినందుకు వారికి మా యొక్క న్యూమాన్స్ కుంఫు తరపు నుంచి, ఏలూరు నుంచి కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you very much, thank you అండి.
ఈరోజు ఈ కార్యక్రమం న్యూమాన్స్ కుంఫు అసోసియేషన్ ద్వారా బెల్ట్ అవార్డింగ్ అండ్ సర్టిఫికేట్స్ జరగడం జరిగింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ సర్టిఫికేట్స్ అండ్ బెల్ట్ అవార్డింగ్ చేయడం జరిగింది. చక్కగా స్టూడెంట్స్ కూడా చక్కగా డెమో చేసి మంచి కుంఫు మూమెంట్స్ వీళ్ళ ఆధ్వర్యంలో రాఘవ మాస్టర్ అండ్ సరస్వతి రాఘవ వీళ్ళ మేడం గారు వీళ్ళంతా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల చాలా చక్కగా మంచి ట్రైనింగ్ బాగా ఇచ్చారు. పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు. అలాగే పేరెంట్స్ కూడా పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేశారు. ఇంకా ఇలాగే బాగా చేయాలని, బాగా పిల్లలందరూ కుంఫు నేర్చుకోవాలని, సెల్ఫ్ డిఫెన్స్ అండ్ కుంఫు అంతా నేర్చుకోవాలని చెప్పి మా కుంఫు అసోసియేషన్ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.